తాగేదానికి ఈ డ్రగ్స్ నిన్న రికార్డు ఈ దేశంలో ఎన్నడూ అంత కొకైన్ పట్టుబడలే ఇంతవరకు స్వాతంత్ర భారతదేశంలో. అది దొరికా అందరికీ ఉచ్చు బిగిస్తా చెప్తున్నాను నేను, అందరు ఇరుక్కునాల్సిందే దాంట్లో ఆ కొకైన్లో. ఎవరెవరైతే ఇప్పుడు పోజులు కొట్టి ఆ మాదే రాజ్యం, ఏ పోలీసు వాళ్ళు వాళ్ళనంతా వాడుకొని ఏ రకంగా జరిపిరో అందరు ఇరుక్కునాల్సిందే చూడు దాంట్లో. ఇంకా మద్యము ఏమన్నా మద్యం ఏమయ్యా అది? వైన్ షాపుకు పోయినోడు అంటే ఏ పేర్లు ఈ రోజు నిన్న ఉండే పేరు ఉన్నటువంటి మద్యము ఈ రోజు ఉండదు. వీడు తిక్క తిక్కలేసి వారికి ఏమంటున్నాడు, నూరు రూపాయలది, ఈ నూట యాభైది, లేకుంటే ఇన్నూరుది. వాడు అది ఇస్తే తా అది తాగినాక వాడు ప్రతి వాడు తాగి తాగే అలవాటు ఉన్నవాడు ఆ సీసా ఆన్నే పలగొట్టేది. థో అమ్మా ఈయన ముండా కొడుకు ఇట్లాంటి మద్యం దాపా అని తిట్టేది పోయేది. ఈ రకంగా ఎవడన్నా చేస్తాడేమయ్యా? అధికారులను పెట్టి అమ్మిస్తారేమయ్యా? అధికారులు టీచర్లు కావాలి, పోలీసులు కావాలి, దానికి క్యూ కంట్రోల్ చేయనీకే.
టీచర్లు కంట్రోల్.
ఏంటిది? ఏమన్నా నీ బాధ్యత? నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు ముఖ్యమంత్రిగా మద్యమమ్మ నీకు వచ్చినావా? అది కూడా నకిలీ మద్యమా నువ్వు అమ్మేది? ఎవడన్నా తాగుతున్నాడు దాన్ని? తాగినోనికి ఏమైపోతుంది? పక్షవాతాలు వస్తున్నాయి, కాలు చేయబడిపోతుంది, ఇంకా ఓవర్ అయినోనికి లివరే పుచ్చిపోతుంది లివరు. ఈ రకమైన మద్యాన్ని అమ్మి సర్వనాశనం చేసి ఇంకా బట్టలు నొక్కుతా అంటాడు. అరే నువ్వు నొక్కేది పది రూపాయలు, ఖర్చు వంద రూపాయలు చేసి పెట్టివి. వాడు ఆటో వానికి పదివేలు ఇస్తే వాని చలానాల రూపకంగా అరవై వేలు వస్తుంది ప్రతి సంవత్సరం. ఇచ్చేది ఇంత, మరి లాగేది ఇంత. ఈ రకంగా తయారు చేసి పెట్టివి రాష్ట్రంలో. ఎవరు లాభపడరు? ఎవరు లే, అంత పాపరు. రాజధానులు బాయా, బిల్డింగ్లు కట్టుకుందామంటే ఆ ఛాన్సు బాయా పేదలకు. ఈరోజు ఏమి ఆశా వర్కర్లు అయ్యారు నీకు, అంగన్వాడీ వర్కర్లు లాస్ట్కు పాపము ఈ వీళ్ళు ఉన్నారు వాలంటీర్లు, మనోళ్ళే వాళ్ళు. ఈరోజు ఐదు వేల రూపాయలు ఇచ్చి పని చేయించుకుంటారు. అది బాండెడ్ లేబర్ కింద వస్తుంది, అది యాక్ట్. బాండెడ్ లేబర్ ఇప్పుడు వెట్టి చాకిరీ కింద వస్తుంది. చట్టాలు ఉన్నాయి దాని మీద, మినిమం వేజెస్ చట్టాలు, దాని మీద ఈయన ఇరుక్కుంటాడు. అదొక పెద్ద కేసు అవుతుంది అది మినిమం వేజెస్ది. ఈరోజు వాళ్ళు కూడా హ్యాపీగా లేరు. వాలంటీర్ పాపం వాడైతే వాలంటీరు వాడు ఏం రా వీని ఉద్యోగం ఏం చేస్తున్నా అంటే వాలంటీర్ అంటే పిల్లలు ఇయ్యరు వానికి. ఆ రకంగా తెచ్చిపెట్టారు చివరకు.
ఏమొస్తుంది పాపము? చూడాలి మనం సింపథెటిక్గా వాళ్ళని మనం ఆదుకోవాలి. ఎన్నో ఆశలు పెట్టుకోవాలి. చాలామంది పిల్లలు ఇవ్వకుండా పెళ్ళిళ్ళు ఆగిపోయిన వాలంటీర్లు ఎనభై శాతం ఉండరు దాంట్లో. ఇంకా ఇవి యాదుందంటే ఈ ఉన్నాయే మన కార్యాలయాలు, సచివాలయాలు. వా అబ్బాయి ఏం పెద్ద పేరు పెట్టినావు దానికి, చివాట్లు పెట్టిరి హైకోర్టు. ఆ సచివాలయాలు ఏంటి సచివాలయాలు అన్నీ అనను కానీ కొన్ని సచివాలయాలలో ఏం జరుగుతుందంత బ్రహ్మాండంగా యా ప్రతి రూమ్లో ఒక్కొక్క ఎంజాయ్మెంట్ జరుగుతుంది దానిలో. ఎంజాయ్ ఎంజాయ్ ఏం ఎక్కడికి పోతున్నాం మనం, ఏం పని ఉంది? ఇవన్నీ ఇవన్నీ ఇంకా నాశనం చేసి ఎడ్యుకేషన్ సిస్టమ్ను నాశనం చేసి పెడుతుంది మీరు. టీచర్లకు ఉద్యోగ ఇది జీతాలు ఇవ్వకపోయి వాళ్ళ వాళ్ళ యొక్క పెన్షన్లన్నీ ఎత్తుకోపోతుంది. ఉద్యోగస్తులకు రావాల్సినటువంటివన్నీ కూడా బ్యాంకులలో ఉంటే ముప్పై వేల కోట్లు ఎత్తుకొని పోతీవి నువ్వు. మొట్టమొదట గ్రామ సర్పంచ్ ఎవడైతే వైఎస్ఆర్ పార్టీ తరపున ఎన్నికైనాడో మొదటి వాటు తెలుగుదేశానికి వాడే చూడేసేది పోయి అప్పులపాలు చేసి పెట్టివి. వాడే ఉంటారు ఫస్ట్ ఓటర్ వాడే. దీనికి సమాధానం చెప్పాలా మీరు? ఇటువంటివి ఎన్నెన్నో పద్ధతులను నాశనం చేసి డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో దీన్ని కక్ష కట్టుకొని పథకం ప్రకారంగా బ్రిటిష్ వాడు కూడా ఇంత ఇంత కక్ష పట్టలే ఇంతకుముందు. ఈయన కక్ష బట్టి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి చివరకు మద్యం రెవెన్యూను మద్యం రెవెన్యూను ఇరవై ఐదేళ్ల ఫ్యూచర్ రెవెన్యూను తాకట్టు పెట్టి లోన్లు తెచ్చుకుంటేవి. ఏంటయ్యా ఇది? ఎవడయ్యా ఇది? ఈ రకంగా ఎన్నడూ లేదు. నేను అడుగుతున్నా ఒకటి, ఈ నంద్యాల నుంచి అడుగుతున్నా, ఎమ్మెల్యేలను ఎన్నుకున్నారు, ఎంపీలను, ఎంతమందిని నువ్వు గుర్తుపట్టగలుగుతావు చెప్పు? ఈయన్ని నిలబెడదాం పదా, వైఎస్ఆర్ విగ్రహం కాడ నిలబెడదాం అందరినీ, అందరు ఎమ్మెల్యేలు నిలబడమను. ఇప్పుడు ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఉన్న ఎంపీలను పేరు పెట్టి పిలిచమని చెప్పు వాళ్ళను. ఇదో పలానా ఎమ్మెల్యే ఈయన, ఇదో ఈ ఈ మన చిత్తూరు జిల్లా వాడు, లేకపోతే ఈయన ఏదో రోజాను గుర్తుపడతారేమో, ఆమె ఎప్పుడు సెంటేసుకొని తిరుగుతుంది కాబట్టి వాసన చూసి గుర్తుపట్టవచ్చు పర్ఫ్యూమ్ వల్ల. కానీ మిగతా వాళ్ళ గతి ఏంటి? ఎవరిని గుర్తుపట్టలేడు ఆయన. ఎందుకో ఇంతవరకు ఎన్నికైనాక ఎమ్మెల్యేలతో మాట్లాడింది కూడా లేదు, వీళ్ళు కొట్లాడింది కూడా లేదు, వీళ్ళు పిటిషన్లు పెట్టింది లేదు. ఏదైనా పబ్లిక్ ఇష్యూ మీద ఒక్క ఎమ్మెల్యే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక్క పిటిషన్ పెట్టారా? తీసుకురమని ఆ పిటిషన్ ఏది పెట్టారో ఎమ్మెల్యేలు?
లేదు. యాక్చువల్గా పబ్లిక్ గ్రీవెన్సెస్ అంటే పిటిషన్ల మీదనే పోతుంది. ఎమ్మెల్యేలు వాళ్ళ బాధ్యత అది. ఎవరన్నా పెట్టాడా, ఎవరన్నా ఒక లెటర్ రాశాడా? అది లెటర్ రాసి ఆయనకు రీచ్ అయితే కదా, కాదు. ఈ రకంగా సిస్టమ్స్ అన్ని కొలాప్స్ అయిపోయినాయి. నీ ఎమ్మెల్యే లేదు, ఎంపీ లేదు, ఆడున్న నలుగురు ఐదుగురు మాత్రమే పెత్తనం. వాడు ఫోన్ చేస్తే పోవాలా, లేకుంటే లే. ఆడి పోయినాక కూడా తిట్లు, ఎందుకు వచ్చినావు నువ్వు, పని లేక ఈ పనికే వచ్చినావు, గెట్ అవుట్ అనేది ఎమ్మెల్యేలు. ఈ రకంగా ఆయన నాశనం చేసి పెట్టాడు సిస్టమ్ను. ఎమ్మెల్యేకు ఎంతో మర్యాద ఉండింది, ఎంపీలకు ఎంతో మర్యాద ఉండింది. ఈరోజు వాళ్ళ మర్యాద గౌరవం అన్ని సర్వనాశనం చేసి పెట్టి మామూలుగా ఎవడో వాడు దావనబోయే దానయ్య అన్నట్టుగా వాళ్ళను ఈరోజు ఈ సిస్టంలో తయారు చేసి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందరూ అసంతృప్తే, ప్రతి వాడు. ఈరోజు టికెట్లు రానోడల్లా తెలుగుదేశానికి వేసేది. ఎవరో వాళ్ళ వాళ్ళ ఇంటి ఇల్లు ఇల్లు పాదంతా తెలుగుదేశానికి వేసేది. ఎవడు వేసేది ఉన్నదే వైఎస్.
ఫార్మర్ ఆర్మీలో ఫార్మర్.
మేము పోటీ నుంచే విరమించుకొని పోతాం, అది కూడా చెప్తున్నాను. అసలు నా పత అసలు వీళ్ళ అడ్రస్సే లేదు అని లేదు, వీళ్ళ అడ్రస్సే కనపడలే యాడ. ఈరోజు ఒక ఎంపీగా అసలు ఈయన చేసింది ఎవరు? ఇంత ఈ భారతదేశంలో ఎంపీలు ఐదు వందల పైచిలుకున్నారు, కానీ ఎవరికి ఈ రకంగా తప్పించుకొని తిరిగినోన్ని మాత్రం ఎన్నడూ ఎప్పుడు చూడలే. అందుకే శబరమ్మ గెలవబోతుందంతే. ఎమ్మెల్యేలు కూడా యాక్షన్కి వచ్చింది వీళ్ళ మీద, వీళ్ళ దౌర్జన్యాలు, ఈ పోలీసుల ఇది జులుంలు, ఈ ఎంఆర్ఓలు, ఈ తహసీల్దార్లు, వీళ్ళు ఆర్ఐలు, సర్వేయర్లు, ప్రతి దాంట్లో రాజకీయమే బొప్పి కట్టిపోయింది. లాస్ట్కు మన పొలాలకు తీసుకొచ్చి జగన్ది రాయి మోల్సి దానికి ఫోటో పెట్టి ఆడ నాటుతున్నారు. ఏమో పెద్ద మా మా జేజినాయన వాయింది అన్నట్టుగా, ఆయననే మాకు ఇచ్చినాడు పొలం అన్నట్టుగా. ఇంకా ఈ రిజిస్ట్రేషను పొలాలు సర్వే చేస్తే ఆ చేసినటువంటివన్నీ మనకు జెరాక్స్ కాపీలు, ఒరిజినల్స్ వాళ్ళకి ఆడరట. ఓ ఇదే కడుతురా ఆయన, ఏడలేదు ప్రపంచంలో
ఆయన పెట్టుకునే ఖర్చు మన పొలాలని డబ్బు కోసం,
మార్కెట్.
మార్టిగేజ్.
వాటికి కోసం.
ఈరోజు అది పెద్ద ప్లాన్ వేసినాడు. ఈరోజు సెక్రటేరియట్ కుదోబెట్టా ఇది. ఇంకా ఏంది రాజధాని? ఇప్పుడు ఏమంటున్నాడంటే మళ్ళీ ఏమి బొమ్మ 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 తాగినారో కానీ మరి ఏదో కానీ బాగానే పడినట్టుంది అది. హైదరాబాద్ అంటే రాజధాని మనది. పా బాబా, ఇంకా ఇది పూర్తి జోక్స్. ఇది మనం హైదరాబాద్ పోతప్ప. ఇప్పుడు లాస్ట్కు చెప్తున్నాడు ఆయన.
ప్రేమించు పార్టీ
వైవి సుబ్బారెడ్డి ఎవరు?
కాదు, వయసు వాడు కాదు వాడు విజయసాయి రెడ్డి.
అవును, ఎవరు ఎవరు బాబాయ్ ఎవరు?
బాబాయ్
ఇప్పుడు ఇది పలకదు, ఊరికేనే పర్మిషన్ తీసుకోకుండా మాట్లాడతా ఇంత పెద్ద పెద్ద మాటలు. పా హైదరాబాద్ పోదాం పా, ఇంకా పా. ఏమన్నా పని, ఏదన్నా మాటలా, ఏమైనా ఈ మీనింగ్ ఉందా దీనిలలో? ప్రజలన్నా రాష్ట్రం అన్నా వీళ్ళ ఆట వస్తువుల, ప్రజలు ఆట వస్తువుల, బార్బీ బొమ్మల ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు కీలు బొమ్మల, లేకుంటే బార్బీ బొమ్మల, పిల్లలు ఆడుకునేటటువంటి టాయ్సా మనము? ఆ రకంగా టాయ్స్ కంటే అధ్వానంగా ఈరోజు ప్రజలతో జీవితాలతో ఆటలు ఆడుకున్నటువంటిది జగన్మోహన్ రెడ్డి. ఈయన సాగనంపాలా? సాగనంపలం అంటే ఇంటికి కాదు, ఇడుపులపాయకు కాదు. ఈయన సాగనంపాది ఎక్కడికి? ఆ తిహార్ తిహార్ అని బలి ఉండదు, చాలా బాగుంటుంది అంటారు. ఆడికే పోతాడు చూడండి, చెప్తున్నాను నేను. ఓపెన్ రీఓపెన్ కాబోతున్నాయి అన్ని అన్ని కేసులు. ముఖ్యంగా ఈ యొక్క లిక్కర్ పాలసీ కానీ, లేకపోతే ఇసుక దందా కానీ, లేకపోతే అంతకుముందు ఉన్నటువంటి సిబిఐ కోర్టులో ఉన్నటువంటి కేసులు కానీ అన్నీ కూడా మొత్తం సెటిల్ కాబోతున్నాయి. మీరేమీ కూడా సంకోచం వద్దు, మళ్ళీ బయటికి వచ్చే పరిస్థితి లేదు. కేజ్రీవాల్ కూడా వచ్చే పరిస్థితి లేదు, నేను చెప్తున్నాను మీకు. ఇటువంటి వాళ్ళను మళ్ళా ఎన్నుకోవద్దండి. మీరు ఎన్నుకుంటే ఇంకా జైళ్ళ నుంచే సంతకాలు చేయాల్సి వస్తుంది చూడండి. ఇంకా మనం ఎప్పుడు జైలు కాడికి పోవాలా అంటే తన్ని పంపిస్తారు. అది కూడా ఒకరినో ఇద్దరినో అదేదో పెడతారు, మిలాఖాతో ఏదో పెడతారు. ఇంత ఇన్ని కోట్ల మందికి ఒకరినో ఇద్దరినో పెడితే వారానికి ఒకసారి ఇంకా మనం అయిపోయినట్టే. కాబట్టి మీరంతా కూడా మరి ఈ ప్రాంతంలో మా ఫరూక్ గారికి ఓటు వేయడం, మరి శబరమ్మకు, డాక్టర్ శబరమ్మకు ఎంపీకి ఓటు వేయడం, గెలిపించండి. ఈయన ఖచ్చితంగా మైనార్టీలో సీనియర్ నాయకుడు, ఈయన మళ్ళా వెంటనే మంత్రి కాబోతున్నాడు ఈయన ఖచ్చితంగా. ఎవరు ఆడ ఎవరు లేరు. చంద్రబాబు నాయుడు గారు ఈయనకే పిలిచి మంత్రి పదవి ఇస్తారు. అది మేము కోరుకునేది ఏమంటే మైనార్టీ పోర్ట్ఫోలియో ఇస్తే ఈయన మైనార్టీలను కాపాడుకుంటూ ఉంటాడనేది. అదే రకంగా ఈ ఏదేదో కబ్జాకు గురైనటువంటి ఈ మైనార్టీ ఆస్తులు ఏవైతే ఉన్నాయో వక్ఫ్ బోర్డువి, అవన్నీ కూడా మరి ఎంక్వైరీ చేసి వాటిని అన్నింటినీ కూడా స్వాధీనం చేసుకోమని కూడా నేను మీరు మంత్రి అయినాక అవి చేయమని అడుగుతున్నా. ముస్లింలకు ఈయన తప్ప ఎవడు న్యాయం చేసేటోడు ఈయన బాగా తెలుసు నాకు.
ఆయన కూడా చేయలేము, కూడా మనం చేసాం, మనమే చేసాం, ఏం చేయలేము కూడా.
మనమే మనం చేశాము.
నేను మొన్న కూడా ఛాలెంజ్ చేసిన దగ్గర నేను ఇచ్చిన జీవోలు రీఓపెన్ తీసుకొస్తే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ నేను మిషా చెప్పిన చెప్పండి.
అవును, ఎస్ ఎస్
నేను కూడా రాజేష్ సన్యాసం తీసుకుంటాను. నోటిఫికేషన్ కూడా వచ్చింది, ఒక్క రూపాయి తీసుకురాలి, ఒక్క రూపాయి ఇచ్చిన దానికి క్యాన్సిల్ చేయించినారు. ఏమైనా చెప్పరు మరి నువ్వు చెప్పినా నేను ఛాలెంజ్ చేశాను. చెప్పినట్టు ఒక్క రూపాయి ఒక రూపాయి జీవోలు ఇచ్చిన ఆరు ఏడు కోట్లు మొత్తం హైకోర్టు కానీ నిద్రలు కానీ ఏడు కానీ అది కాదు ఒకటి రాలే. ముగ్గురు కూడా ఇచ్చిన కోటి రూపాయలు వాడు కే ప్రతాప్ No బడి నో సింగిల్ రూపాయి కాదు. అది ఛాలెంజ్ చేశారు. తెచ్చుకోమనం మొగోడైతే ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రి దగ్గర చెప్పి, ఇలా ముఖ్యమంత్రి దగ్గర ధైర్యం ఉంటే ముఖ్యమంత్రి చెప్పి తీసుకురండి అని చెప్పి తీసుకురాలేదు. అయిపోయింది. ఏముంది
యా ఉర్దూ యూనివర్సిటీ ఏముంది, ఆ ఎయిర్పోర్ట్ కాడ పెద్ద కట్టినారు దాన్ని, మొండి గోడలు అన్ని మొండి గోడలు.
ఆడనే ఉండి పాపం
ఉర్దూ యూనివర్సిటీ ఇంకా ఇంకా ఈయన కోటేయాలన్నా ఇంకా వేయాలన్నా
రంజాన్ రంజాన్ తోపు వస్తాడు పాపం సార్.
రంజాన్ తోఫా అని ఇస్తుండ్రి. ఆ తోఫా
ఉగాది కూడా వస్తే రెండు చేయొచ్చు కదా, ఉగాది వస్తుంది, దసరా వస్తుంది, అన్నీ కట్టాము.
పేదవాళ్ళకి ఇస్తుంది. షాదీఖానాలు ఎన్ని అయ్యా కట్టింది, ఎన్ని కట్టింది మదర్సా
అన్ని మదర్సాలు మదర్సాలు
మీ చేరికతో నందికొట్కూరు మీ ప్రాంతం నుంచి, వైఎస్ఆర్ నుంచి చేరికలు ఏమైనా ఉన్నాయి?
ఖాళీ అవుతుందయ్యా అది. ఆ పార్టీ డబ్బా ఏం చెప్తున్నావు నువ్వు?
నేనే ఉన్నా, నేనే ఉన్నా, నేనే ఉన్నా.
ఆ డబ్బా ఖాళీ అవుతుంది. ఏదో ఈయన
ఏమంటారు తెలుసు కదా మీకు?
ఈయన కూతురు ఈయన కూతురు పెళ్లి చేసేటప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఇడుపులపాయల సమాధి ఉంది కదా, ఆడ మొట్టమొదటి పత్రిక ఆడ పెట్టి తర్వాత పంచినాడు ఈయన. అట్టటోడే ఈ పొద్దు ఏ పారా ఇదెక్కడిది కథ అని చెప్పి క్రాస్ అయ్యి ఈ తెలుగుదేశానికి మద్దతు ఇస్తున్నాడంటే మీరు ఊహించుకోండి. పరమ భక్తుడైన వైఎస్ రాజశేఖర రెడ్డికి ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వాళ్ళ కుటుంబానికి చాలా ముఖ్యం. కాదురా నాయన ఇది వద్దబ్బా అని చెప్పి బయటపడ్డాడు. ఇట్లాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు నందికొట్కూరు తాలూకాలో కానీ లేకపోతే ఈ నంద్యాల.
కాంట్రాక్టులు ఆత్మహత్య చేసుకున్నారు, బిల్లు రాక పాపం ఐదేళ్ల బిల్లు ఆరేళ్ళ
అదే బిల్లులు రాలే, ఆత్మహత్యలు చేసుకుంటే పాములపాడులో, తర్వాత ఆత్మకూరులో,
పాడెంలో
భూపనపాడులో, పాణ్యంలో వీళ్ళకి ఎంతో మర్యాద ఉండింది. ఈరోజు వాళ్ళ మర్యాద గౌరవం అన్ని సర్వనాశనం చేసి పెట్టి మామూలుగా ఎవడో వాడు దావనబోయే దానయ్య అన్నట్టుగా వాళ్ళను ఈరోజు ఈ సిస్టంలో తయారు చేసి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందరూ అసంతృప్తే, ప్రతి వాడు. ఈరోజు టికెట్లు రానోడల్లా తెలుగుదేశానికి వేసేది ఎవరు, వాళ్ళ వాళ్ళ ఇంటి ఇల్లు బాధంతా తెలుగుదేశానికి వేసేది. ఎవడు వేసేది ఉన్నదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసేవాడు ఎవడన్నా కనపడుతున్నాడా ఈ స్టేట్లో? ఎవడు కనపడ్డం నాకైతే కనప కనపడ్డంలే ఎవడు కూడా. ఎవడన్నా కనపడితే ఏమో ఆయన పేరు చెప్పుకొని ఆయన దందాలు చేసినోడు ఏమన్నా వేస్తాడేమో, వాడు కూడా ఏడు చూడు దాపుకు పోయి తెలుగుదేశానికి గుద్ది. ఈ పరిస్థితులలో ఖచ్చితంగా నేను చెప్తున్నా, మళ్ళీ రిపీట్ చేస్తున్నా, write it on the wall, పది సీట్ల కంటే ఎక్కువ రావు జగన్మోహన్ రెడ్డి గారు, పది సీట్ల కంటే ఎక్కువ.
చాలా పెద్ద మెజార్టీతో గెలవబోతున్నారు జనసేన, తెలుగుదేశం అండ్ భాజపా ఈ కూటమి పెద్ద మెజారిటీతో గెలవబోతున్నారు. ప్రతి నియోజకవర్గంలో ఏదైతే మొన్న చూశామో గాలి, అదేమి ఈదురు గాలులు అబ్బా అబ్బా అన్ని పడిపోయాయి ఆ గాలులకు రాజకీయంగా. ఈరోజు ఆ రకమైన గాలి అంతకంటే డబల్ ఈరోజు వీస్తూ ఉంది వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అగనెస్ట్గా. ఇది ఇక్కడ ఉన్నటువంటిది. కాబట్టి మేము కూడా ఒక రెండు మూడు రోజుల్లో మా ఆఫీసు అవి పార్లమెంటరీ క్యాండిడేట్కు సంబంధించిన ఆఫీసు ఇక్కడే ఉంటాం. ఇక్కడ కూడా అన్ని ప్యాచ్ చేసుకుంటాం. ఏదైనా మాకు ఉన్నటువంటి బంధుత్వాలు, లేకపోతే మాకున్నటువంటి స్నేహాలు, మాకున్నటువంటి కనెక్షన్స్తో అవి కూడాను అన్ని ఫారూక్ గారు మరి గెలిచేదానికి మేము కూడా శాయశక్తుల కృషి చేస్తాం. వీళ్ళ చెప్తున్నా అధికారులకు మరొకసారి చెప్తున్నా, ఈరోజు నోటిఫికేషన్ వచ్చింది, మీరు వీళ్ళ మాటలు విని ఏదో తప్పుడు కేసులు పెడతాము లేకపోతే ఇంకోటంటే ఇరుక్కుంటారు చూడండి చెప్తున్నాను నేను. వెంటనే మీ మీద పిటిషన్లు పోతాయి, అవి మిమ్మల్ని వెంటాడతాయని కూడా చెప్తున్నాను నేను. చాలా జాగ్రత్తగా వెళ్ళండి మీరు. వాడు ఏదో చేస్తాడు, ఏయ్ ఫలానా వాడు ఫారూక్ గారి వెంట తిరుగుతున్నాడు, కేసు పెట్టుకోండి, పెట్టుకో, పెడితే వెంటనే మీకు దాని మీద చాలా పెద్దగా జరుగుతుంది, మీకు అగనెస్ట్గా పోతుంది, మీరు జాగ్రత్త అని చెప్తున్నా. ఈ నలభై రెండు నలభై ఐదు రోజులు మీరు జాగ్రత్తగా ఉండండి, ఇంపార్షియల్గా మీరు ఉండండి, ఎవరి మీద మరి ప్రేమ చూపియొద్దు, ఎవరి మీద ద్వేషం చూపియొద్దు, న్యాయంగా వెళ్ళండి తప్ప ఇంకోటి కాదు. మరి రేపు ఎప్పుడో ఇరవై ఎనిమిది వస్తాడంట ఆయన ఈయన నంద్యాలకు. ఇంకా మళ్ళీ ఏమి యాడి యాడి ఎంటికలు వీకలేరు అంటాడో ఏమో తెలియదు. అప్పుడేమో తలకాయ ఎంటికలనే, ఇంకా ఇప్పుడు ఎంటికే యా ఎంటికే వీక్తాడో చూడాలి రేపు ఆయన పీక్తారు. ఇంకా ఇవన్నీ జరుగుతున్నాయి, ఇవన్నీ భయపడాల్సిన పనే లేదు ఎవడు కూడా. నేను చెప్తున్నా నా రాజకీయ అనుభవంలో అందరూ గెలవబోతున్నారు. తర్వాత శబరమ్మ కూడా పెద్ద మెజార్టీతో గెలవబోతుంది. ఎందుకు గెలవబోతుంది అది అది కూడా చెప్తా. నిన్న పోచా బ్రహ్మానందరెడ్డి అని ఒక ఆయన్ని పెట్టింది ఎప్పుడో పోయినసారి. ఆయన ముఖం ఎవరు చూడలే ఇంతవరకు, నంద్యాలలోనే చూడలే, వాళ్ళ సొంత మండలం ఉయ్యలవాడలో ఆయన ముఖము చూడలే. నేను మొన్న అడుగుతుంటే నేను, ఏమయ్యా పోచా బ్రహ్మానందరెడ్డి పొట్టిగుంటాడా, ఎత్తుంటాడా, కర్రెగుంటాడా, ఎర్రగుంటాడా? మాకు తెలియదు సార్, మాకు ఏం ఇప్పుడు చూడలే సార్. ఇంకా ఎస్పీవై రెడ్డి అన్న నల్ల బెల్ట్ కట్టుకొని తెల్ల బట్టలు వేసుకొని సిగరెట్లు దాక్కుని తిరుగుతుండే, ఏదో గేట్లు లేపుతుండే ఈడ పోయి ట్యూబులు అవి, వేరే గేట్లు కూడా లేపిలే ఆయన, అది వేరే సబ్జెక్ట్ అది. ఈరోజు ఆయన పాపులారిటీ, పాపులర్ ఎంపీ ఈ ప్రాంతంలో. ఏది నువ్వేమన్నా చేస్తేవా, ఎంతసేపు ఉన్నా ఒక పిరికెడు ఇత్తనాలు వాడ పెట్టేది మంచివి, ఒక క్వింటాల్ ఇత్తనాలు దాంట్లో కలిపేది అమ్మి. ఈడికే పత్తివి, పత్తి మొక్కలు ఈడికే పెరిగేది, పూతలే పింజలే.
ఇట్లాంటివన్నీ చేసుకుంటా కూర్చుంటే ఏ రకంగా న్యాయం చేస్తారు? మళ్ళీ రెండవసారి ఇచ్చారు ఈయనకు. ఇంకా ఆయనను ఇప్పుడు ఈరోజు మళ్ళా ఎన్నుకునాలంట. మరి ఎప్పుడు ఎప్పుడు ఎన్నుకునాలా, ఏం కథ అయ్యిందను ఎవడన్నా ఎన్నుకుంటారని. అందుకే చాలా ఎడ్జ్తో గెలవబోతున్నారు మన వాళ్ళంతా కూడా. ఈరోజు చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని ఇక్కడే అరెస్ట్ చేశారు. ఇదే నంద్యాలలో, ఇదే నంద్యాలలో ఏకున పూట వచ్చి అరెస్ట్ చేసి ఆయన తీసుకొని పోయి ఎన్ని రోజులు పెట్టింది ఆయనను రాజమండ్రి జైల్లో.
సెవెంటీ సిక్స్
నేను చెప్తున్నా చూడు, లిక్కర్ గేట్ అనేది చాలా చిన్నది ఢిల్లీలో. వీళ్ళ లిక్కరు పాలసీ ఏదైతే ఉందో ఇది చాలా వేల కోట్లది, అది నూరు కోట్లదే, ఇది వేల కోట్లది. ఇది నేను చెప్తున్నా, దీంట్లో ఇరికి ఇరికి ఇరుక్కునేది ఖాయం. తిహార్ జైల్లో ఈయన మన ఆయన కేజ్రీవాల్ ఇద్దరు బొంబం తీసి తాక్కుంటూ కూర్చోాల్సిందంటే ఈరోజు జరగబోయేది అదే.
ఉంది ఇలా బొమ్మం
బొంబం
బొమ్మ కానీ.
అట ఈ తప్పదు. ఈ కేసులోని మెడకు చుట్టుకుంటున్నాయి ఆయనకు. ఈ వాలంటీర్ వ్యవస్థలో ఇచ్చిన శాలరీస్ మెడకు చుట్టుకుంటా చుట్టుకుంటూ పోతున్నాయి. భారతీ సిమెంటే వాడాలంట ఈ జగనన్న కాలనీలలో, అది మెడకు చుట్టుకుంటుంది. లిక్కర్లో మెడకు చుట్టుకుంటుంది. రాజధాని ఈ నుంచి ఆడికి, ఆడి నుంచి ఈడికి, ఈ నుంచి ఆడికి పోయినది చుట్టుకుంటుంది ఆయనకు. అన్ని ఇరిగేషన్ ప్రాజెక్ట్, ఈ అలగనూరు రిజర్వాయర్ ఉంటే అలగనూరు రిజర్వాయర్ తెగిపోయింది, నాలుగేండ్ల రిపేర్ చేసేవాడే లేడు. తాగేదానికి నీళ్లు లేవయ్యా ఇప్పుడు చాలా గ్రామాల్లో తాగేదానికి నీళ్ళు లేవు. దీనికి ఏం సమాధానం చెప్తావు? రేపు ఇరవై ఎనిమిదో తేదీ వచ్చి ఇరవై ఎనిమిదో తేదీ వచ్చి కరువు, ఈ రాష్ట్రంలో ఈ రాయలసీమలో ఉన్న కరువును గురించి నువ్వు మాట్లాడు. ఒక ఎంటికలు పీకిపోయేది కాదు. ఖచ్చితంగా నువ్వు ఈ కరువును గురించి మాట్లాడు, తాగే నీటి సమస్యను గురించి మాట్లాడు, కల్తీ విత్తనాలను గురించి మాట్లాడు. నువ్వు మాట్లాడాల్సి చాలా ఉన్నాయి. ఈ ప్రాంతంలో నువ్వు చెప్పినటువంటి, ప్రామిస్ చేసినటువంటి ఏంటి, వాటికి ఏమేమి నువ్వు చేశావు, ఏం నెరవేర్చావు, ఇవన్నీ కూడా నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఉంది. నేను అందుకే చెప్తున్నా, మన ఎంపీగా నిలబడినటువంటి బ్రహ్మానందరెడ్డి గారు, ఆయన ఉయ్యాలవాడ, ఆయన మరి డిబేట్కు పిలుస్తున్నాం. ఇదే ఎక్కడన్నా కూర్చుంటాడా, లేకపోతే ఏడన్నా వేరే చోట కూర్చుంటాడా ప్రజల ముందు. అదే రకంగా ఈ యొక్క ప్రెస్.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.